హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? వెజ్ స్పైసీ నూడిల్స్ మా పాప తయారు చేసిందండి. తయారీ విధానం చెప్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నెలో నీళ్ళు పెట్టుకొని నీళ్లు మరిగేంత వరకు ఉంచి, నీళ్లు మరిగిన తర్వాత అందులో ప్లెయిన్ నూడిల్స్ వేసి ఒక 60% ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి మూకుడు పెట్టి మూకుడులో నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిసేపే వేగనిచ్చేసి అందులోకి వెజిటేబుల్స్ క్యాబేజీ, బీన్స్, క్యారెట్ వేసి వేగనిచ్చుకోవాలి. ఇంకా మనము క్యాప్సికము, అది క్యాలీఫ్లవర్, ఇంకేమైనా వెజిటేబుల్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. అవి మంచిగా చూడండి కలర్ ఎంత బాగా కనబడుతున్నాయి, ఇండియన్ ఫ్లాగ్ కలరు. అవి వేగనివ్వాలి. ఒక 60% వేగిన తర్వాత అందులోకి మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట. వేగనిచ్చిన తర్వాత అందులో మనం ఒక చిన్న టమాటా పండు కోసుకొని వేయాలి. టమాటా పండు కోసుకొని వేసి అది టమాటా కూడా ఒక 50-60% మగ్గనియ్యాలి. ఎందుకంటే టమాటా పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులో మనము సోయా సాస్ ప్యాకెట్ కట్ చేసుకొని వేసుకోవాలి. సోయా సాస్ బాటిల్ కూడా దొరుకుతుందండి. మేము మమతా నూడిల్స్ మసాలా వాడతాం కాబట్టి నూడిల్స్లోకి అందులోనే సోయా సాస్ ప్యాకెట్ వస్తుంది. అందులో ఆ ప్యాకెట్ వేయాలి. వేసిన తర్వాత అది కొంచెము వేగిన తర్వాత మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ వేయాలండి. 60% కన్నా ఎక్కువ ఉడికినాయి అనుకోండి మెత్తబడిపోతాయి నూడిల్స్, అంత మంచిగా ఉండదు. కాబట్టి 60% ఉడకనిచ్చుకోవాలి. తర్వాత అందులోకి మమతా నూడిల్స్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి ఆ పోపును మంచిగా కలుపుకోవాలన్నమాట. నూడిల్స్కు మొత్తము పోపు, ఈ మసాలా, ఉప్పు పట్టాలంటే కొంచెం టైం పట్టిద్దండి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అవి పచ్చి వాసన పోయే వరకు మసాలా వాసన, మసాలా ఫ్లేవర్ మొత్తం మంచిగా నూడిల్స్కి పట్టేంత వరకు కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. ఉడకనిచ్చిన తర్వాత అందులో కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవాలి. వేడి వేడి స్పైసీ నూడిల్స్ తయారీ రెడీ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమన్నా ఇందులో ఇంగ్రీడియంట్స్ మర్చిపోయేది ఉంటే కామెంట్ చేయండి. Bye friends, thank you.